విశ్వజనని బాలల ఆశ్రమంలో TDP యువ నాయకుడు బండి అనిల్ కుంబ్లే జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు బండి అనిల్ కుంబ్లే జన్మదిన వేడుకలను విశ్వజనని బాలల ఆశ్రమంలో పిల్లల సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరంలాగే పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా పది రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి ఆశీస్సులు పొందుతూ రాబో రోజుల్లో ఈ విశ్వజనని బాలల ఆశ్రమానికి వినాయక గిరిజన కాలనీకి తన తోడ్పాటు తప్పక ఉంటుందని వారు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కొడవలూరు మండల యువజన నాయకుడు బండి అనిల్ కుంబ్లే గారి జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ప్రోగ్రాంలోనే భాగంగా ఈ సంవత్సరం కూడా విశ్వజనని బాల ఆశ్రమం అయితేనేమి, వినాయక కాలనీ అయితేనేమి, రాజుపాలెంలో ఉన్నటువంటి పెద్ద కాలువ కట్ట మీద ఉన్న గిరిజనులకైతేనేమి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఇదే విధంగా బండి అనిల్ కుంబ్లే గారు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
రమ్మని రమ్మని అందరినీ రమ్మని. వాళ్ళని కొట్టలేదు, రమ్మని. పట్టుకో, కాలుతుందేమో. జాగ్రత్తగా పట్టుకో, పడిపోతాయి. పడిపోకుండా పట్టుకో. దా, ఇట్రా, రా. మధ్యాహ్నం మా రమ్మని అందరినీ వాళ్ళ కొట్టట్లేదు, రమ్మని.